What is the resurrection? పునరుత్థానం అంటే ఏమిటి? మృతులు లేచెదరని అర్థం, తిరిగి లేచుట. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు చాలా సార్లు చెప్పాడు, నేను మూడవ దినమున తిరిగి లేస్తాను. మరి ప్రధాన యాజకులతో, పరిసయ్యులతో, ధర్మశాస్త్ర పండితులతో యేసు ప్రభువు వారు చెప్పారు, ఈ యొక్క ఆలయాన్ని పడగొట్టండి, 3 దినాలలో కడతాను. వారు అనుకున్నారు ఆలయం అనగానే ఈ యొక్క లోకానుసారమైనటువంటిది. మరి రెండవది, మరి మీరు నేను చనిపోయి మూడవ దినమున తిరిగి లేస్తానని యేసు ప్రభుల వారు చెప్పినటువంటి సంఘటన ఆ రోజు శిష్యులు మరిచిపోయారు. ఈరోజు క్రైస్తవులు కూడా మరచిపోయి జీవిస్తూ ఉన్నాం, యేసు ప్రభు జీవించి ఉన్నాడని. ఇంకొక మాట అన్నాడు యేసు ప్రభుల వారు, నేను తిరిగి వస్తాను. ఈరోజు ఎంతమంది యేసు ప్రభుల వారు తిరిగి వస్తాను అని మనం నమ్ముచు ఉన్నాం?